నువ్వు ఎదగాలంటే ముందు ఎవరిని ప్రేమగా పక్కన పెట్టాలో తెలుసుకో, లేకపోతే నీకు జరిగేది ఇదే. మన జీవితం ఎదుగుదల కోసం గడిపే ప్రయాణం. కానీ ఈ ప్రయాణంలో ముందుకి సాగాలి అంటే కొంతమందిని మన జీవితం నుండి వెలివేయాల్సి ఉంటుంది. ఇది వినగానే ముందు చాలామందికి విచిత్రంగా అనిపించవచ్చు, ఏంటి ఇలా చెప్తున్నారు అని. కానీ ఇదే నిజం. మనల్ని ప్రేమించే వాళ్ళు మొదట మన విజయాన్ని అసహనంగా చూసే ప్రమాదం ఉంటుంది. అందుకే ఈ వాస్తవాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎవరి సమక్షంలో మన ఆత్మవిశ్వాసం అనేది తగ్గుతుందో ఇక వాళ్ళ నుంచి మనం పూర్తిగా దూరంగా ఉండాల్సిందే. మన ఎదుగుదల అంటే మనం కొత్తగా మారిపోతామని అనిపించడం, వాళ్ళకంటే గొప్ప వారవుతామన్న భయం, తమతో మనం దూరం అవుతామన్న అనుమానం, వీటి వల్లే మనసుల్లో ముందుగా పుట్టే భావనలు మన ఎదుగుదల వాళ్ళల్లో అసురక్షిత భావనను కలిగిస్తుంది. ఇక దీన్ని అంగీకరించడం ఎంతో కష్టం, కానీ ఇదే నిజం. అలానే మన బంధువులు మనం విజయవంతం కావాలనే కోరుకుంటారు, కానీ అది ఒక హద్దు వరకు మాత్రమే. వారి అంచనాలను మనం ఎప్పుడైతే పూర్తిగా దాటి వెళ్తామో ఇక మన విజయం అనేది వాళ్ళ ఎదుగుదల కన్నా కూడా ఎక్కువైపోతుందో అప్పుడు వారు మనసులో అసూయ మకిలి పడుతుంది. ఇక అందుకే కొన్నిసార్లు మన దగ్గర ఉన్నవాళ్ళు మన విజయానికి అడ్డుగా మారుతారు. ఇది ద్వేషంతో కాదు, కానీ అవగాహన లోపంతో. అసలు మన ఎదుగుదలకి నిజమైన అడ్డంకులు ఎవరు? మన గతాన్ని ఎప్పుడూ కూడా గుర్తు చేస్తూ నువ్వు ఎప్పుడూ కూడా ఇలానే ఉంటావా అనేవాళ్ళు, అసలు నువ్వు చేయలేవు, ఇది నీ వల్ల కాదు అనేవాళ్ళు, మన కలల్ని వినగానే నవ్వేవాళ్ళు, మన శ్రమను ప్రశంసించకుండా చిన్నచూపు చూసేవాళ్ళు. ఇక ఇలాంటి వారిని మనం ప్రేమించవచ్చు, అలానే గౌరవించవచ్చు. కానీ మన విజయానికి వీళ్ళ సమక్షం అవసరం లేదు. ఎదగాలంటే మన చుట్టూ ఒక అనుకూల శక్తి, మొదలు పెట్టాలన్న ధైర్యం, చేతులెత్తి ప్రోత్సహించే వ్యక్తులు ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళు మన బంధువులు కాకపోయినా ఏం పర్వాలేదు, కానీ మన బంధువులే మన లక్ష్యానికి అడ్డుపడితే వారితో భావ ప్రపంచం పరిమితం చేసుకోవాల్సిందే.
మన జీవితంలో మంచి జరగాలంటే కొన్ని ఖచ్చితంగా వదులుకోక తప్పదు. చాలామంది తమ జీవితాన్ని ఖాళీ ఊబిలో గడుపుతున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర బంధుత్వాలున్నాయి, కానీ ప్రోత్సాహం లేదు. మనుషులున్నారు, కానీ ఉత్సాహం లేదు. పెద్ద హృదయం ఉన్నవారు కూడా ఉన్నారు, కానీ మన ఎదుగుదలను చూసి దుఃఖించే వాళ్లే కదా. ఈ ప్రపంచంలో ఎదగాలంటే ముందు స్వేచ్ఛ కావాలి. ఇక ఆ స్వేచ్ఛకి అడ్డుగా ఉన్నవాళ్లను ప్రేమతో దూరం పెట్టాలి. జాగ్రత్తగా ఆలోచించండి. ఇక వాళ్ళు మన బంధువులే కావచ్చు, మన అనుబంధాలే కావచ్చు, కానీ మన జీవితం మనకి ఎంతో విలువైంది కదా. మన కలలు కూడా ఎంతో విలువైనవి. ఇక వాటిని ఎవరి కోసమైనా తక్కువ చేయకూడదు. మన ప్రయాణంలో మొదట నమ్మకం అవసరం. అదే మన బలమైన ఆయుధం. కానీ ఆ నమ్మకాన్ని ముందు నాశనం చేయాలి అనుకునే వాళ్ళు మన బంధువులే కావడం ఎంతో బాధాకరం. ఎందుకంటే మన ఎదుగుదలను వాళ్ళు గర్వంగా మలిచేస్తారు. ఇక మన శ్రమను వాళ్ళు అవకాశవాదంగా, మన గెలుపుని వాళ్ళు అహంకారంగా మలిచేస్తారు. ఇక మన దిశ స్పష్టంగా ఉన్నా సరే వాళ్ళ వాక్యాలు మన నడకను తారుమారు చేస్తాయి. అందుకే ఎదగాలంటే ప్రతి మాటకు కూడా స్పందించే అలవాటును పూర్తిగా వదిలేయాలి. ఇక ప్రతి బంధానికి కూడా బరువు ఇవ్వడం మానేయాలి. ప్రతి విమర్శను వ్యక్తిగతంగా తీసుకోవడం నువ్వు ఆపివేయాలి. ఇక వాళ్ళు మనపై ఎప్పుడూ కూడా ఆసక్తి చూపరు. కేవలం మనపై నియంత్రణ కోరుకుంటారు. మనం నలుగురిలో మెరిసిపోతున్నామని చూసినప్పుడు వాళ్ళ మనసు తట్టుకోలేకపోతుంది. కానీ అసలు విషయం ఏంటంటే వాళ్ళకి మన మీద ప్రేమ లేదు, కేవలం మనపై నియంత్రణ మాత్రమే ఉంది. మనం వాళ్ళ మాటను వినకపోవడానికి అగాధంగా ఎదగడాన్ని ద్రోహంగా చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళ నుండి మనం దూరంగా ఉండడమే ఎంతో మంచి పని. మీరు ఎదగాలని అనుకోవడం ఇక్కడ లోపం కాదు. మీరు పెద్దదైన లక్ష్యాలను కలిగి ఉండడం పాపం కాదు. మీరు రాత్రులు నిద్రపోకుండా పనిచేయడం ఎదగాలని తపించిపోతున్నారన్న ఒక గొప్ప సంకేతం. మీరు కలలు కనడమే ఈ సమాజానికి కొత్త ఆశ చూపించే మార్గమవుతుంది. ఎవరు ఎన్ని మాటలన్నా సరే మీరు మీ కలలకి మొట్టమొదటి భద్రతా ప్రహరీ. మీ కలలను మొదట మీరే రక్షించాలి. అంతేకాదు, దానికి శత్రువులుగా మారిన వాళ్లను కూడా ప్రేమతో దూరంగా మీరు ఉంచగలగాలి. ఇక విజయ పదంలో నడిచే వాళ్లకు ఒంటరితనమే కదా తోడు.
పర్వాలేదు, మీరు ఒంటరిగా నడవాలి. ఎందుకంటే ఇక ఆ మార్గంలో జనం తక్కువగా ఉంటారు. కానీ ఆ మార్గం చివర ఆఖరిలో ప్రపంచం మొత్తం మిమ్మల్ని చూస్తూ ప్రశంసిస్తుంది. ఇక ఎవరో ఒప్పుకోకపోతే ఏంటి? వాళ్ళకి చూపించాల్సిన అవసరం లేదు. మీరు సాధించిన తరువాత వాళ్ళకే అన్నీ అర్థమవుతాయి. ఇక అప్పుడు వాళ్ళు మనల్ని మార్చిన వారు కాదు, వారిని మించిన వారిగా గౌరవిస్తారు. మీ జీవితం ఎవరి అభిప్రాయాలతో నడవాల్సిన పని లేదు. మీ లక్ష్యం అనేది మీ కలలు, అలానే మీ శ్రమ, మీ బాధలు, ఇవే నిజమైన బంధువులు. అందుకే ఎదగాలంటే ఎవరైతే మీరు ఎదుగుతుంటే మిమ్మల్ని చూసి ఓర్వలేరో వాళ్లను ఓర్పుతో దూరంగా ఉంచండి. ఎందుకంటే మీ మనశ్శాంతి ఎంతో విలువైంది, మీ దారి పవిత్రమైంది, మీ లక్ష్యం కూడా ఎంతో గొప్పది. కాబట్టి దానికి విలువనివ్వండి. ఎదుగుదల అనేది అందరికీ నచ్చదు. మనం పుస్తకం అనేది తెరిచినప్పుడు వాళ్ళు ముసుగు వేస్తారు. ఇక మనం దారిలో పరిగెత్తినప్పుడు వాళ్ళు అడ్డుగా నిలుస్తారు. ఎందుకంటే మన శ్రమ వాళ్ళకి అలుపునిస్తుంది. ఇక మన కలలు వాళ్ళ కుంపట్లలో గుసగుసలాగి కారణమవుతాయి. మనం తల పైకెత్తితే వాళ్ళ మనసు దిగజారుతుంది. ఇక మన నడక వేగంగా ఉన్నప్పుడు వాళ్లకున్న భయాలు నిజమవుతాయి. ఇక అందుకే ఎదగాలంటే చూసేది తక్కువగా ఉండాలి, చేసేది ఎక్కువగా ఉండాలి. ఆడిపాడే సమయాల కంటే నిశ్శబ్దంగా కలలు కనాల్సిన సమయం అనేది ఎక్కువగా ఉండాలి. వాళ్ళు మనకు బంధువులు కావచ్చు, కానీ మన దారికి కాదు. మీరు ఎదుగుతుంటే ఆశలు పెట్టుకున్న వారు ఆశ్చర్యపడరు, అసహనపడతారు. మనపై కేవలం దయ చూపేవాళ్ళు మన స్వతంత్రాన్ని ఓ అహంకారంగా మలిచేస్తారు. ఎందుకో తెలుసా? వాళ్ళ దారి ఎంతో చిన్నది, మన లక్ష్యం మాత్రం ఎంతో విశాలమైంది కాబట్టి. వాళ్ళ కలలు ఎప్పుడూ కూడా కిటికీని దాటి వెళ్ళవు. మన కలలు మాత్రం ఆకాశాన్ని తాకాలని ఎదురు చూస్తూ ఉంటాయి. ఇక అందుకే వాళ్ళ అభిప్రాయాల పట్ల గౌరవం ఉండాలి, కానీ ఆధారపడకూడదు. వాళ్ళు అర్థం చేసుకోకపోయినా మనం మానకూడదు. వాళ్ళు ఒప్పుకోకపోతే మనం మలుచుకొని ఒక మూలకి కూల్చకూడదు. ఒంటరి నడకనే నిజమైన విజయపదం. వాళ్ళు దూరం అవుతారు, మాటలు తగ్గుతాయి, నవ్వులు చెరువులవుతాయి, ఒంటరిగా నడవాల్సి వస్తుంది. ఇక అదే సమయంలో మనలో నిజమైన ధైర్యం అనేది బయటపడుతుంది.
ఎవరు నిన్ను నమ్మకపోయినా నువ్వు నన్ను నమ్ము. ఎవరు నీతో నాకపోయినా నువ్వు నీతో నడువు. ఎవరు నీ అభిప్రాయాన్ని చూసి నవ్వినా నువ్వు నీ కల జారిపోకుండా బలంగా పట్టుకో. ఎందుకంటే ఒకరోజు నీ నిశ్శబ్దం గర్జనగా మారుతుంది. నీ ఒంటరితనమే నీ విజయానికి ఆధారమవుతుంది. నిన్ను తక్కువగా చూసిన వాళ్ళు నీ ఎదుగుదలను చూసి తల వంచుతారు. జీవితం అనేది ఒక బంధాల ఊరేగింపు కాదు, అది ఒక లక్ష్యానికి జరుపుకునే యుద్ధం. అందుకే బంధాలను గౌరవించు, కానీ బంధాల కోసం నీ లక్ష్యాన్ని త్యాగం చేయకు. ఎవరైతే నీ ఎదుగుదలని భరించలేకపోతున్నారో ఇక వారితో దూరం ఉంటేనే నువ్వు పూర్ణంగా నీ విజయాన్ని ఆస్వాదించగలవు. ఇక ఎదగాలంటే ముందు నీ భయాన్ని నువ్వు గెలవాలి, బంధాల్ని నువ్వు దాటాలి. వాళ్ళు అడుగుతారు, అదే నీకు ఎందుకని, మన ఊరిలో ఎవ్వరూ చేయనిది నీకు ఎందుకు కావాలి అని. ఇక వాళ్ళు పరోక్షంగా చెబుతారు, ఇంతవరకు మన వాళ్ళలో ఎవ్వరూ అక్కడికి వెళ్ళలేకపోయారు, మరి నువ్వెందుకు? ఇది ప్రశ్న కాదు, సరిహద్దు గీసే ప్రయత్నం, మన కలల చుట్టూ గోడలు వేసే ప్రయత్నం, మన నమ్మకాన్ని బలహీనంగా మార్చే ఆరంభం. కానీ నిజమైన గెలుపు అప్పుడే మొదలవుతుంది. మీరు బయటపడతారు భయాలకి బంధాలకి మధ్య. మీరు నడవడం ఆపరు, ఎందుకంటే నిలిపేస్తే వాళ్ళ మాటలే నిజమవుతాయి. మీరు నిశ్శబ్దంగా పనిచేస్తారు, ఎందుకంటే ఘోష అనేది అంతిమ విజయానికి సరిపోదు కాబట్టి. ప్రతి వేళ కూడా ప్రతిస్పందించకూడదు. వాళ్ళేమనుకుంటారు అనేది తూకం వేసే పనిలో మునిగిపోవడం కాదు. విజయం అంటే మీరు నడుస్తూ ఉంటే వాళ్ళు నవ్వుతారు, మీరు నమ్మకంగా ఉంటే వాళ్ళు నిందిస్తారు, మీరు విజయాన్ని తాకితే వాళ్ళు మౌనంగా తల వంచుతారు. ఇదే నిజం. ఏదైనా గొప్పదానికి ముందు అవమానం అనేది వస్తుంది. ఎదిగిన ప్రతి మనిషికి ముందు అర్థం కాకపోయినా కాలం వస్తుంది. నీ ఒంటరితనం అనేది ఒక శాపం కాదు, అదే నీ శక్తి. ఎవరు నిన్ను అర్థం చేసుకోవట్లేదు అన్న బాధ మనసుని నింపేస్తుంది. కానీ నీ కల నిన్ను అర్థం చేసుకుంటుంది. నీ శ్రమ నీతో మాట్లాడుతుంది. నీ నిశ్శబ్దం నీ ఎదుగుదలకు మూలమవుతుంది. ఎవరు చేయని పని చెయ్యాలని ఆశపడితే ఎవరు నీ వెంట రారు అనే నిజాన్ని ముందుగానే నువ్వు అంగీకరించాలి. నీ దారి నీదే. అది అరణ్యంలో ఓ అడుగు వెయ్యడం లాంటిది. కానీ ఆ అడుగు ఒక్కసారి వేసిన తర్వాత పొడి నేలలో పచ్చటి మొక్కలు మొలుస్తాయి. నీ కథే తర్వాత 100 మందికి దారి చూపుతుంది.
జాగ్రత్తగా నడు. ఇది ఎప్పుడూ కూడా ముగింపు కాదు, మరొక ప్రారంభం. ఎవరో ఒకరు నిన్ను అడుగుతారు, ఇన్నాళ్లుగా వెళ్తున్నావు కదా, ఎవ్వరూ లేరు నీ వెంట, ఒంటరిగా అనిపించదా అని. అప్పుడు మీరు చెప్తారు, ఒంటరితనం నన్ను చిన్నవాడిని చేయలేదు, అది నన్ను లోతుగా మార్చింది. నేను ఎదిగింది నా శ్రమ వల్ల, ఎవ్వరి అంగీకారం వల్ల కాదు అని. కాబట్టి ఒక్కొక్కసారి ఎదగాలి అంటే కొన్ని వదలాలి, కొన్ని బంధాలను, కొన్ని అభిప్రాయాలను, కొన్ని భయాలని. అప్పుడే బంధించని ఆకాశం, అలానే ఆపలేని గమ్యం మనదవుతుంది. ఎదగడం అనేది చప్పట్ల కోసం కాదు, అణిచివేతల్ని మించిపోవడానికి. ఇక ఎవ్వరూ కూడా ఊహించని స్థాయికి నువ్వు చేరాలి అంటే కనుక ముందుగా వాళ్ళ అవమానాలు నువ్వు మోయాలి, వాళ్ళ నవ్వులు నువ్వు తట్టుకోవాలి, వాళ్ళ సలహాలను నువ్వు వదిలేయాలి. ఇక వాళ్ళంటారు, నీకు ఇది కావాల్సిందేనా అని. మీరు చెప్పకపోయినా సరే మీ చరిత్ర మీకు చెబుతుంది, అవును నాకు ఇదే కావాలని, నాతోనే కాదు నా వల్ల ఇంకొంతమందికి మార్గం కావాలి అని. ఇక నిజమైన ఎదుగుదల అనేది నిన్ను తక్కువగా చూసిన వారిని మించిపోవడం కాదు, నిన్ను నువ్వే మించి ఎదగడం. వాళ్లకు నిరూపించాలనే కోపంతో కాదు, కేవలం నిన్ను నువ్వు నిరూపించుకోవాలనే నిశ్శబ్ద ఆత్మవిశ్వాసం చాలు. ఇక నీ అడుగులు గెలుపు దిశలో నువ్వు నడవడానికి ఏదైనా గొప్పదానికి ముందు మిగిలేది ఒంటరితనమే కదా అని ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. గుర్తుపెట్టుకో, చెట్లను తొలగించాలి, అలానే గడ్డిని తీసిపారేయాలి. కొండని నువ్వు ధైర్యంగా ఎక్కగలగాలి. ముగింపు అనేది కనిపించకపోయినా సరే ముందుకే నువ్వు సాగాలి. ఎందుకంటే విజయపు తలుపులు నిశ్శబ్దంగానే తెరుచుకుంటాయి కదా. ఇక్కడ మొలకెత్తే గొంతు మనదే కావాలి, ఎదిగే మనసు కూడా మనదే అవ్వాలి. ఇంకెవ్వరూ కూడా ఉండకపోవచ్చు, కానీ మన కళ మనతో ఉంది, మన శ్రమ మన వెంట నడుస్తుంది, మన ఆత్మవిశ్వాసం మన ఊపిరిగా ఉంది. ఇక ఇవి చాలు ప్రపంచాన్ని తలక్రిందులుగా తిప్పేయడానికి. నిజమే కదా. ఇక నీ ఎదుగుదలకి బంధాల తాళం అనేది వద్దు. ప్రతి బంధం కూడా ప్రేమ కోసం కాదు. కొన్నిటి మూలం భయం. ఇతడు పెద్దవాడైతే మనకి దూరం అవుతాడు, మన మాట అస్సలు వినడు అనే అసూయ వాటికి ప్రాణంగా ఉంటుంది. అందుకే కొన్ని మాటలు మధురంగా ఉన్నా వాటి మూలం మాత్రం విషంగానే ఉంటుంది. ఇంతకన్నా ఎక్కువగా కలలు కంటావా అనే మాట నిజానికి నువ్వు మాలానే బ్రతకాలనే సంకేతం. వాళ్ళ ఊహల గోడలకే నువ్వు పట్టుబడి ఉండాల్సిందే అన్న ముడి అది.
ఈ క్షణం నువ్వు ఒంటరిగా ఉన్నవాడికి కావచ్చు, చుట్టూ ఒక్కరు కూడా అర్థం చేసుకోవడం లేదు అని అనిపించవచ్చు. నీ నడక అర్థం లేనిదిగా వాళ్ళకి అనిపించవచ్చు. కానీ నీ పాదాల శబ్దం ఇప్పుడు చిన్నగా ఉన్నా అది రేపటి తరం ప్రయాణానికి మార్గదర్శకంగా మారుతుంది. నువ్వు వేసిన ప్రతి అడుగు కూడా ఒక గూటికి మార్గం కాదు, గమ్యమవుతుంది. నువ్వు ఎదుర్కొన్న అవమానాలు నీ విజయపు పునాదులు అవుతాయి. కాబట్టి బంధాల గాలిలో ఊగిపోవద్దు. సమాజపు అభిప్రాయాల్లో నువ్వు అస్సలు చిక్కుకోవద్దు. నీ స్వరం, నీ కళ, నీ శ్రమ ఇవే నీ దిక్సూచిగా ఉండాలి. అవమానాన్ని ఎప్పుడూ కూడా ఓటమిగా భావించకు. అది నీ విజయానికి మెట్టుగా ఉంటుంది. వాళ్ళంటారు నీ స్థాయికి మించి ఆశపడకు అని. ఇక వాళ్ళ స్వరంలో శ్రేయస్సు కనిపించవచ్చు, కానీ లోపల అసహనం వ్యక్తం చేస్తారు. భయం ఉంటుంది, నువ్వు ఎదిగితే వాళ్ళు వెనక్కి పడిపోతారేమో అని. అందుకే నిన్ను ఒత్తిడిలో ఉంచడానికి వాళ్ళు ప్రేమగా మాట్లాడతారు. నువ్వు మౌనంగా ఉండాలని వాళ్ళు కోరుకుంటారు. ఎందుకంటే నీ స్వరం వాళ్ళ బలహీనతలను బయట పెడుతుంది. కాబట్టి ఒక్కోసారి నీ కలపై నమ్మకం ఉండకపోవచ్చు, కానీ నీ శ్రమపై నమ్మకాన్నుంచు. వాళ్ళు నిన్ను చూసి నవ్వినా పర్వాలేదు, అంతేకాని నీ పనిని చిన్నబుచ్చలేరు. నీ సాధనను దిగజార్చగలరా? నీ స్థిరతను కదిలించగలరా? నీ శబ్దం ఎప్పుడూ కూడా పని రూపంలోనే వినిపించేలా చెయ్యి. బంధాల జాలం నుంచి బయటపడే ధైర్యమే కదా నిజమైన స్వాతంత్రం అంటే. నీ గమ్యాన్ని చూసి ఇతరులు సంతోషపడడం లేదు అంటే అది నీ తప్పు కాదు, నీ స్పష్టత. వాళ్ళ అస్పష్టతను ప్రశ్నలా మారింది. నీ నిబద్ధత వాళ్ళ అలసత్వానికి అద్దంలా మారింది. అందుకే ఎదగాలంటే అందరితో అనుసంధానం అవసరం లేదు. నిజమైన సంబంధం నీ లక్ష్యంతో ఉండాలి. నువ్వు ఎంత గట్టిగా నిలబడతావో అంత దగ్గరగా నీ విజయం వస్తుంది. కాబట్టి ప్రేమించు, గౌరవించు, కానీ బంధాల భారం అనేది మోసుకుంటూ బలహీనంగా ఎప్పుడూ మారకు. మన వాళ్ళు మనల్ని అర్థం చేసుకోరు అన్నమాట మనం ఆగిపోవడానికి కారణం కాకూడదు. మనం ఏదైనా చెప్తే వాళ్ళు కాదు అన్నారన్న కారణంతో మనం మన కలను ఖైదు చేయకూడదు. ప్రపంచం ఎదుగుదలని ప్రశ్నిస్తుంది, కానీ అది నీ మనసులో మొదలైంది.
ప్రతి ఉదయం కూడా నిన్ను నువ్వు నమ్ముకున్నదే. అలానే ప్రతి రాత్రి నీ కష్టాన్ని నువ్వే చూసుకున్నది. నీ విజయానికి ఉత్తరం రాసిన వారు ఎవరు అంటే కాలం కాదు, బంధువు కాదు, కేవలం నీకు నువ్వు మాత్రమే. నీ పట్టుదల, నీ నిశ్శబ్ద ప్రేమ, నీ రేయిలో దిగులుతో కూడిన కన్నీరు, ఇవే నిన్ను నువ్వు నిర్మించుకున్న మూలాలుగా మారుతాయి. ఇక వాళ్ళు మాట్లాడితే మాట్లాడనివ్వు, నవ్వితే నవ్వనివ్వు, వాళ్ళు అవమానిస్తే అవమానించనివ్వు, పట్టించుకోకు. నువ్వు మాత్రం ఆగిపోవద్దు. ఎందుకంటే నువ్వు ఆగిపోతే వాళ్ళే నిజమవుతారు కాబట్టి. ఎప్పుడూ కూడా నీ ప్రయాణాన్ని మాత్రం నిశ్శబ్దంగానే సాగనివ్వు. మొదట ఎవ్వరు దాన్ని గుర్తించరు, కానీ చివరికి ప్రపంచమే నీ విజయానికి మౌనంగా నమస్కరిస్తుంది. ఇక మిగిలిన వాళ్ళు నిన్ను తక్కువగా చేసినా సరే చూసినా నిన్ను నువ్వు మాత్రం ఎప్పటికీ తక్కువగా చూసుకోకూడదు. నిన్ను నువ్వు ఓటమిగా భావించకూడదు. ఎందుకంటే నువ్వే నీ గమ్యానికి కారణం కాబట్టి. అందుకే నిజమైన ప్రేరణ బంధాలను గౌరవిస్తూ పరిమితులను దాటి వెళ్ళే జ్ఞానంలోనే ఉంటుంది. ప్రేమను పునాది చేసుకునే శ్రమతో పదం నిర్మించే దీక్షలోనే ఉంటుంది. ప్రతి ఒంటరి అడుగు కూడా విజయానికి గర్జించే పాదమవుతుంది. ఎప్పుడూ గుర్తుపెట్టుకో, ధైర్యంగా ఉండు. అర్థమైంది కదా? Thanks for watching friends.